నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం పాలెంలో శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల వజ్రోత్సవాలు ఘనంగా జరిగాయి. 1963 నుండి 2023 వరకు ఈ విద్యాసంస్థలో చదువుకున్న పూర్వ విద్యార్థులు అందరూ కలిసి సందడి చేశారు. ఈ కార్యక్రమానికి ఢిల్లీ యూజీసీ సెక్రటరీ మనీష్ జోషి తదితరులు హాజరయ్యారు.
నేను ఒక సుబ్బయ్య గారి కూతుర్ని, అంతే, ఒక డాక్టర్ని, సుబ్బయ్య గారి కూతుర్ని. అయినా కూడా నన్ను పిలిచి ఇక్కడ మాట్లాడమన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఆ క్రెడిట్ కూడా మా ఫాదర్కే ఇస్తాను. ఇప్పుడు నేను ఒకటి మూడే చెప్తున్నా, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. పాస్ట్ ఏంటంటే మా ఫాదర్ గురించి అందరికీ తెలుసు. ఎగ్జాంపుల్ రమేష్ పుస్తకాల వల్ల, గోవర్ధన్ కవితల వల్ల, అందరు పూర్వ విద్యార్థుల వల్ల మా ఫాదర్ చేసిందేందో అందరికీ తెలుసు. ఆయన గురించి నేను గొప్పగా చెప్పే అవసరం లేదు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు శ్రీనివాస్, కృష్ణగౌడ్, మోహన్ బాబు గారు, గుడ్డయ్య గారు, మీరందరూ కలిసి పాలెం అభివృద్ధి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి, నేను నా వ్యక్తిగతంగా మా ఫాదర్ గురించి చెప్పాలని వచ్చిన ఇక్కడ మళ్ళీ నాకు అవకాశం వస్తుందో లేదో నాకు తెలీదు. మా ఫాదర్ వెనకాతల ఉన్న రామసీతమ్మ గారిని ఎవరూ తలుచుకోరు. ఎందుకు? రామసీతమ్మ గారు లేని సుబ్బయ్య గారు లేరు, ఆయన కుటుంబమే లేదు. ఆయన ఉన్నందుకే మేమందరం ఈ లెవెల్లో వచ్చి ఇంకా మమ్మల్ని పిలిచి డాన్స్ ఎక్కించే లెవెల్కి తెచ్చింది మా అమ్మ.